ఇది మత ఉన్మాది కరుణాకర్ సుగుణకు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. ఇతనేమన్నాడు ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ ద్రాక్ష రసంలో కొంచెం తాగి తాకుండా కొంచెం ఉమ్మూసేవాళ్ళు అందులో. ఈ చివరి దాకా వచ్చేదాకా అట్లాగే ఉండేది. అందుకే అదొక అదృష్టం, నేను, నేను తాగలేదని చెప్పే కదా, అదొక అద్భుతం. రొట్టె ద్రాక్ష రసం అద్భుతం అది. ఆ, ఇప్పుడంటే పాస్టర్లు వచ్చబోతున్నారు అనుకోండి, అది వేరే విషయం.
యారా కరుణాకర్, క్రీస్తు వారి శరీరానికి సాదృశ్యమైన రొట్టెను, ఆయన రక్తానికి సాదృశ్యమైన ద్రాక్షారసాన్ని కించపరుస్తూ మాట్లాడుతున్న కరుణాకర్, అందులో పాస్టర్స్ ఉమ్ము మరియు మూత్రాన్ని పోస్తారా? మరి మీ గుళ్ళో ఇస్తారే ప్రసాదం మరియు తీర్థం, అందులో మలమూత్రాలను కల్పిస్తారా ఏంటి? ఏ పాస్టరు అట్లాంటి నీచమైన పని చేయర్రా, తెలుసుకో సన్నాసి. మీ శివుడి వృషణాలను అప్పాలను చేసుకుని తినమన్న మీ శివుడంత నీచులు కాదులే పాస్టర్స్. కరుణాకర.